హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మరి ఈరోజు వీడియోలో వచ్చేసి చికెన్ బిర్యానీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దామా? ముందుగా మనం ఈ చికెన్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవటం కోసం చికెన్ని ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలండి. నేను 1 కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. మీడియం సైజులో కొట్టించేసుకోవాలన్నమాట పీసెస్ అనేవి, అప్పుడే బిర్యానీలకు బాగుంటాయి. ఇప్పుడు ఈ చికెన్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం, పసుపు, అదేవిధంగా ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక 1.5 స్పూన్ ధనియా పౌడర్, ఒక కప్పు పెరుగు, ఒక 1 స్పూన్ నిమ్మరసం, అలాగే 1.5 స్పూన్ చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకొని ఇవన్నిటిని కూడా బాగా పట్టించేసుకోవాలి. ముక్కలకి కలుపుకొని ఈ విధంగా మంచిగా నీట్గా కలుపుకొని పట్టించేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. లాస్ట్లోని ఆయిల్ యాడ్ చేసేసుకొని ఒక 1 to 1.5 hour వరకు పక్కన పెట్టేసుకోవాలి దీన్ని. ఇప్పుడు ఒక 1 అవర్ తర్వాత నేను దీన్ని మూత తీసేసి చూస్తే ఈ విధంగా చక్కగా మ్యారినేట్ అయిపోయి ఉంది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలి పైన ఈ విధంగా. అలాగే 2 బిర్యానీ ఆకులు కూడా దీనిపైన వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఆ తర్వాత దీని పక్కనే మళ్ళీ అదే టైంలోని మనము ఇంకొక బాండి పెట్టుకొని అందులోకి వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. ఈ 3 గ్లాసెస్ రైస్కి 6 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి రైస్ ఉడికించుకోవటం కోసం. నేను ఈ మ్యారినేషన్ చేసి పెట్టుకున్నప్పుడే రైస్ని కూడా కడిగి శుభ్రంగా వాష్ చేసుకొని 2 to 3 times నానబెట్టుకున్నాను 1 అవర్ పాటు. ఆ తర్వాత ఇప్పుడు ఈ 3 గ్లాసెస్ రైస్కి 6 గ్లాసెస్ వాటర్ వేసుకొని బాండీలోని స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకొని దాంట్లోకి హోల్ గరం మసాలా పౌడరు అలాగే 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ వాటర్ మరుగుతూ ఉంటాయి, కొంతసేపు మరగబెట్టుకోవాలి. చికెన్ కూడా ఉడుకుతూ ఉందన్నమాట ఎట్ ఏ టైము పక్కన ఇంకో స్టవ్ మీద. చూసారు కదా, ఈ వాటర్ అనేది చక్కగా మరుగుతున్నప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని దీంట్లోకి మనము నానబెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఈ రైస్ని ఉడికించేసుకుందాము. పక్కన చికెన్ కూడా మంచిగా మీడియం ఫ్లేమ్లోని ఉడికించేసుకుందామండి. ఇవి కొంచెం ఉడుకుతున్నప్పుడే మనము ఎసరు తీసుకున్న వాటర్ ఉంది కదా రైస్ ఉడికించుకోవటానికి,
ఈ వాటర్ కూడా కొంచెము ఈ చికెన్లోకి మనం ఉడికించుకుంటున్న చికెన్లోకి వేసుకోవాలన్నమాట. ఒక 2 స్పూన్లు వేసుకోవాలి కొంచెంగా, ఎందుకంటే ఈ వేడివేడి రైస్ వాటర్ వేసుకోవటం వల్ల ఏంటంటే చికెన్ బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది దీనివల్ల. కాబట్టి కంపల్సరీగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట.
ఇప్పుడు రైస్ కూడా 80% వరకు ఉడికిపోయిందండి. ఈ విధంగా 80% ఉడికిపోయిన తర్వాత ఈ రైస్ అంతా కూడా వాటర్ అనేది లేకుండా మంచిగా జాలి గిన్నెలోకి వడగట్టేసుకొని ఇప్పుడు మనము చికెన్ కూడా 60 to 70% ఉడికిపోయింది. ఈ చికెన్ మీదకి ఈ రైస్ అనేది ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ఫుల్గా ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంచెం ఫుడ్ కలర్ని వాటర్లో యాడ్ చేసుకొని నేను ఈ విధంగా వేసుకున్నాను, జస్ట్ లైట్గా వేసుకున్నాను. అలాగే కొంచెం నెయ్యి కూడా రైస్ పైన వేసేసుకొని ఈ విధంగా మూత పెట్టేసుకోవాలండి. దానిపైన ఏదైనా బరువు పెట్టుకుంటే ఆవిరిపోకుండా చికెన్ బిర్యానీ అనేది మంచిగా ఉడుకుతుంది. ఈ విధంగా బరువు పెట్టుకొని చక్కగా ఒక 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించేసుకోవాలండి. చూసారు కదా వేడి వేడి చికెన్ బిర్యానీ ఏ విధంగా రెడీ అయిపోయిందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చాలా బాగుందండి, చక్కగా కుదిరింది ఎమ్మి ఎమ్మి చికెన్ బిర్యానీ. ఒక్కసారి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఇలా ఎంతో ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి, బయట రెస్టారెంట్స్కి వెళ్ళకుండా.
Thank you for watching అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.